ఫ్రెండ్స్, సాటర్డే ప్రోమో వస్తుంది అనుకుంటే ఏదో వెరైటీ ప్రోమో ఏదో వచ్చింది. వీళ్ళు మామూలుగా జనరల్గా స్పాన్సర్కి సంబంధించిన ఒక యాడ్కి సంబంధించిన టాస్క్ చేశారు. దానిలో వాళ్ళకి chicken biryani and Coca Cola something Thums Up, Toofan Thums Up అనేది ఒకటి వచ్చింది. దీనిలో ఏమైందంటే వీళ్ళకి వచ్చిన బిర్యానీ విషయంలో కొంచెం భరణి గారు పక్క వాళ్ళకి పెట్టి సంజనకు కూడా తినిపిస్తున్నారు. సో దీనిలో ఎవరిది తప్పు లేదు. అయితే నేను అనేది ఏంటంటే అసలు సంజన భరణి గారితో గొడవ వేసుకుంది. ఏమని భరణి అన్నారంట, సిగ్గు లేకుండా నోట్లో వెళ్ళే తింటుంది అని చెప్పేసి అన్నారంట. ఫ్రెండ్స్, నన్ను అడిగితే భరణి గారు కరెక్ట్గానే అన్నారు సంజన విషయంలో. ఎందుకనంటే 7 గుడ్లు, ఒకటి కాదు రెండు కాదు, పోనీ ఏదో తను ఆకలేసింది, లేదో నైట్ ఏదైనా తినలేదు, లేదా ఇంకోటి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకుంటే అప్పుడు తను ఒకటో రెండో గుడ్లు అప్పటికప్పుడు తింటే ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. అసలు తనకు ఆకలి లేదు, ఏం లేదు, ఇంట్లో మజాక్ మజాక్ చేయడం కోసం అందరూ పాపం అన్నం దగ్గర కూర్చుని భోంచేద్దాము అనుకున్నప్పుడు 7 గుడ్లు దొంగతనం చేసిందంటే అసలు అది మామూలు విషయం చెప్పండి? ఇది అసలు బేరబుల్లా, భరించగలిగిందేనా? ఇది కాదు. పోని ఉడకపెట్టకుండా పచ్చి గుడ్లు తీసుకుంటే సర్లేండి, మాకు రేషనే తక్కువ వచ్చింది అనుకుంటాం, అనుకునే వాళ్ళేమో మేబీ కంటెస్టెంట్స్, అది బాధే. కూర్చున్నారు భోజనం దగ్గర, వంట అయిపోయింది, ఈలోపు కోడిగుడ్లు పెట్టారని చెప్పి కోడిగుడ్లు అలా పక్కన ఒలిచి కూడా పెట్టాడు పాపం. ఆ దివ్యానో, దివ్య కాదు, పవన్ డెమోన్ ఒలిచి కూడా పెట్టాడు. అలాంటిది ఫట్టా ఫట్టా 7 కోడిగుడ్లు తినేసి ఇప్పుడు భరణి ఏదో అన్నాడని ఈమె ఎందుకండి అరవాలి? మరి ఈమెకి నిజంగా ఆ మాత్రం కన్సర్న్ లేదా? తను తినకుండా ఉండాలి, పాపం వాళ్ళకి కూడా ఆకలే కదా, వాళ్ళకి కడుపే కదా, వాళ్ళు టాస్క్లు ఆడుతున్నారు కష్టపడి. అంతెందుకు మగపిల్లలు అయితే ఇంకా గట్టిగా ఆడారు. ఈవెన్ రితు, తనుజ వీళ్ళు కూడా ఆడారు. మరి వాళ్ళకు కూడా ప్రోటీన్ కావాలి కదా. కనీసం ఇంచు కూడా ఆలోచించకుండా పైగా అంటుంది చిన్న బోర్డు పెట్టండి బిగ్ బాస్, కడుపు నిండా 7 గుడ్లు చాలా స్టఫింగ్ గా ఉంది అంటుంది. అది తప్పు కదండి. అవతల వాళ్ళ ఆకలిని తీసుకుని తను కడుపు నింపుకోవడం కరెక్టా? మరి అందుకనే భరణి కోపం వచ్చి కడుపు కాలి ఆ మాట అన్నాడు. భరణియే కదా ఆ పొజిషన్ లో ఎవరున్నా అంటాడు ఆ మాట. మీరుంటే అనరా? మనకి భోజనం పెట్టే కంచెల్లోకి వచ్చింది, మన నోటి దాకా వెళ్ళాలనుకునే లోపు ఆ అన్నం మనకి దూరం అయితే అప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుందనేది. సంజనాకి ఇప్పుడు అలా తెలియాలి. ఈమె చిన్న చిన్న మాటలు ఈమె భరించదు, రచ్చ రచ్చ చేస్తుంది. నేను కూడా ఒకప్పుడు ఆ 3 వీక్స్ వరకు సంజన గారు ఇస్తున్న కంటెంట్ బాగుందనే అనుకున్నా నేను కూడా. కానీ ఇది భరించలేం ఫ్రెండ్స్, చాలా దరిద్రంగా ఉంటుంది చూడటానికి కూడా.